శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ మాఘపురాణం 23వ అధ్యాయం. బ్రాహ్మణ కన్యల విమోచనం. కొంతకాలం కిందట మగధరాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించుచున్న నలుగురు బ్రాహ్మణులుండిరి. నలుగురకు నలుగురు కుమార్తెలుండిరి. వారు నిండు యవ్వనవతులై ఉండిరి. కొన్నాళ్లకు ఆ గ్రామపు కోనేటిలో స్నానం చేయుటకు ఒక గురుకుల విద్యార్థి వచ్చెను. బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమను వివాహం చేసుకోమని బలవంతం చేయ ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించెను. అంత ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థియో మీరు కూడా పిశాచులదురుగాక అని ప్రతిశాపమిచ్చుటచే వారంతా పిశాచ రూపములతో ఆ కొలను వద్దనే ఉండి అందరినీ బాధించి ఆహారం దొరికితే పెనుగులాడుచుండిరి. కొంతకాలమునకు ఒక సిద్ధుడు ఆ కోనేటి దగ్గరికి రాగా ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపములు ఎట్లు పోవునని అడిగిరి. ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో ప్రయాగలో ఉన్న త్రివేణిలో స్నానం చేయించించో వారికున్న పిశాచ రూపం తొలగిపోవును అని చెప్పగా వారు అట్లనే చేడిచే ఆ నలుగురుకు యథారూపంలో కలిగినవి. అట్లు జరగట మాఘస్నానమే కారణం. ఓం నమో భగవతే వాసుదేవాయ. 23వ అధ్యాయం సంపూర్ణం.